Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో మొదటి గాతో ప్రారంభమయ్యే కొన్ని సరళ పదాలు నేర్చుకుందాం. గద, గస, గయ, గజం, గతం, గళం, గణం, గంగా, గంప, గడప. పై సరళ పదాలను చక్కగా వినడం, రాయడం, చదవటం, వల్లెవేయడం, జ్ఞప్తికి ఉంచుకోవడం మొదలగునటువంటి సాధన ప్రక్రియల ద్వారా మనము తెలుగు భాషలో ప్రావీణ్యత సంపాదించడానికి చాలా వరకు వీలుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు పై సరళ పదాలు ప్రాక్టీస్ చేయండి, చేయించండి ఫ్రెండ్స్. ఇలా చేయించడం ద్వారా మీరు భాష నేర్చుకోవడంలో ముందంజలో ఉంటారని చెప్పేసి ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదే సమయంలో పై సరళ పదాలు నేర్చుకొని నా యొక్క ఛానల్ను చూసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends, thank you.